నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పద్మశాలిల వాటా ఎంత, కులవృత్తిని నమ్ముకున్న చేనేత కార్మికుల వాటా ఎంత? ఒక్కసారి పద్మశాలి సోదరులారా, ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. ఎవరెవరికో రుణమాఫీ చేస్తే, ఎవరికో ఉచితాలు ఇస్తే మనం జిందాబాద్ కొడతాం పార్టీలకు. పక్కింట్లో ఉన్న పండుగ అయితే మనం అలుగుతే అలుకుంటాం. అది మన బతుకులు. ఇట్లా మాట్లాడితే మీ మనసు నొచ్చుకుంటుంది. ఏంటిది? ఏంటి మన పద్మశాలి బతుకులు ఏంటిది? బిచ్చగాళ్ళమా, బానిసలమా? పద్మశాల చరిత్ర ఏంటిదంటే, బట్ట ఒంటి మీద బట్ట పుట్టక ముందు పుట్టిన మనము, ఈ బట్టనిచ్చిన వాళ్ళ మనము. కానీ ఇలా ఈ రాజకీయాలు మనల్ని బరివాళ్ళు నిలబెడుతున్నాయి. అయినా సరే మనకు ఆలోచన రావడం లేదు. ఈ బాంచనగిరి బతుకులు మనకొద్దు. ఇప్పుడు ఇట్లా నిశ్శబ్దంగా ఉంటే రేపటి మన పిల్లల భవిష్యత్తు ఏంటిది? ఒక్కసారి పద్మశాలి బిడ్డ నువ్వు ఆలోచించు. రండి, మన కోసం మనం కొట్లాడదాం. ఎంతకాలం ఈ బిచ్చ బతుకులు, ఎంతకాలం ఈ బానిస బతుకులు? ఓటేసే కన్నా ఉందామా? అధికారం మనకొద్దా? హక్కులు మనకొద్దా? ఆలోచించు పద్మశాలి సోదరుడా. మన కోసం మనం కొట్లాడుతాం అనుకునే వాళ్ళు వీడియో షేర్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. జై పద్మశాలి.
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
అడుక్కోవడం బంద్ చేయరు. అడుక్కోవడం బంద్ చేయరు. మీకు అర్థం అవుతుందో లేదో నాకైతే అర్థమైతలేదు. అది సోదరులారా, ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి. మీకు పదే పదే చెప్తా ఉన్నారు. ఇక వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా. మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది.
పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
చైతన్యం లోపల లేదు. పెద్దగా ఉన్నది ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోగు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.